భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తత్వజిజ్ఞాసులైన అంతేవాసులందరికీ మరలా నా స్వాగతం. మనం ఇంతవరకు ప్రస్థానత్రయంలో ఉపనిషత్ ప్రస్థానం పాఠం చెప్పుకుంటూ వచ్చాం. ఈశావాస్యం దగ్గర నుంచి మాండూక్యం వరకు 8 ఉపనిషత్తులు శంకర భాష్యంతో సహా శ్రవణం చేశాం. పోతే ప్రస్తుతం ఇక రెండే రెండు ఉపనిషత్తులు ఉన్నాయి మనం చెప్పుకోవలసినవి. అందులో ఒకటి చాందోగ్యం అయితే మరొకటి బృహదారణ్యకం. ఇవి రెండు చాలా గొప్ప ఉపనిషత్తులు. వీటి గొప్పతనం పరిమాణంలోనే గాక గుణంలో కూడా ఉంది. పరిమాణము గుణము ఈ రెండే ఒక గొప్పతనానికి కారణం. పరిమాణంలో ఇంతకు మించిన ఉపనిషత్తులు మరి లేవు. కొన్ని చాలా స్వల్పం, చాలా చిన్న ఉపనిషత్తులైతే మరికొన్ని మధ్యస్థం, అంటే అంత చిన్నవి కావు పెద్దవి కావు, అలాంటి ఉపనిషత్తులు కొన్ని అయితే చాలా పెద్దవి అనిపించుకున్న ఉపనిషత్తులు ఇవి రెండే. చూడండి, ఈశావాస్యం మరి మాండూక్యం ఇలాంటివి చాలా చిన్నవి. ఈశావాస్యంలో 18 మంత్రవర్ణాలు, మాండూక్యంలో 12. గౌడపాదుల వారి కారికల వల్ల శంకర భాష్యం వల్ల పెద్దదైందే గాని ఉపనిషత్తు మూలం మాత్రం చూస్తే చాలా చిన్నది. పోతే ముండకం, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ఐతరేయం ఇలాంటివన్నీ మధ్యస్థం, చిన్నవి కావు పెద్దవి కావు. ఇకపోతే మనకు ఈ రెండు ఉపనిషత్తులే పరిమాణంలో చాలా పెద్దవి. అయితే పరిమాణాన్ని బట్టే ఒకదానికి విలువ కట్టడం అనేది హాస్యాస్పదం. ఏం చేతనంటే పరిమాణాన్ని బట్టే ఈ ఉపనిషత్తులు గొప్పవని మీరు వాదించేలాగా అయితే అసలు ఉపనిషత్తులు అన్నీ కలిసి కూడా రామాయణం అంత పరిమాణం లేవు.
రామాయణం భారతమంత పరిమాణం లేదు. రామాయణ భారత భాగవతాలు చూస్తే ఉపనిషత్తులను మించి ఉన్నాయి. ఆ మాటకు వస్తే నిఘంటువులు ఉన్నాయి, సంస్కృత నిఘంటువులు అంటే శబ్దానికి అర్థం చెప్పేటువంటి గ్రంథాలు అన్నమాట. కల్పద్రమని, వాచస్పత్యమని ఎన్నో ఉన్నాయి. అవన్నీ కొన్ని వాల్యూములు ఉన్నాయి, రామాయణం కంటే పెద్దవి. అప్పటికి నిఘంటు రామాయణం కంటే గొప్పదా? రామాయణ భారత భాగవతాదులు ఉపనిషత్తుల కంటే విలువైనవే? పెద్దలు చెప్పిన మాట ఏమిటంటే శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, కావ్య, నాటక, ఆఖ్యాన, ఆఖ్యాయిక, ఇది వరస. మన వాంగ్మయమంతా ఇంతే. దేంతో ప్రారంభం చేశారు? శృతులతో ప్రారంభం చేశారు. శృతులు అనంటే వేదాలు. ఉపనిషత్తులు దేనిలో భాగాలు? వేదంలో భాగాలు, వేదాంతం అది. కనుక మొట్టమొదటి ప్రాధాన్యం ఇవ్వవలసింది దేనికి? నువ్వు ఉపనిషత్తులకు ఇవ్వాలి. అలాంటిది పరిమాణంలో అవి పెద్దవి కావు కదా అని రామాయణ భారత భాగవతాదులు పురాణాలు ఇతిహాసాలకు ఇస్తావా? అన్యాయం కదా. అంచేత పరిమాణంలో ఒకదానికి విలువ రాదు. పోతే ఇక దేనిలో చెప్పుకోవాలి మనం విలువ? గుణంలో చెప్పండి, ఒప్పుకుంటాం. మరి గుణం అంటే ఏమిటండి? ఉపనిషత్తులలో ఏమిటి ఆ గుణం? అది చెప్పే విషయమే దానికి విలువ ఇస్తుంది. ఉపనిషత్తులు బోధించే విషయమే దాని గుణం. ఏమిటా విషయం? ఒక రెండే రెండు రహస్యాలు ఉన్నాయండి. ఉపనిషత్తు లోకానికంతా బోధించే రహస్యాలవి, మామూలు విషయాలు కావు. మామూలైతే వాటిని విషయం అంటాం. మరి ఎవ్వరికి తెలియని విషయం చెబితే దానికి రహస్యం అని పేరు పెట్టాం. అలాంటి రహస్యాలు రెండే. ఒకటి ఏమిటంటే జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, ఈ మూడేనండి అసలు సృష్టిలో ఉండే పదార్థాలు. నాలుగవది లేదండి. రెండింటితో సరిపుచ్చుకోలేమండి, మూడున్నాయి. మూడింటికంటే అధికమైన సంఖ్యను మనం ఊహించలేమండి. కనుక మూడే మూడండి సృష్టిలో ఉండే పదార్థాలండి. మనకి ఎన్నో ఉన్నట్టు కనిపిస్తాయి, అది వట్టి మాట. ఆ మూడు పదార్థాల్లో చేరిపోతాయి, నువ్వు ఎన్నైనా ఊహించు. ఆ మూడు ఏమిటంటే, ఒకడు జీవుడు, మనతో ప్రారంభం అవుదాం. మనం ఇక్కడ ఉన్నాం, మనం సెంటర్, మనం కేంద్ర స్థానం అనుకోండి. ఏ మాట అయినా నువ్వు అన్నావనంటే నీ నోట ఉచ్చరిస్తావు. ఆ నోట నువ్వు ఆ మాట ఉచ్చరించాలంటే నీ మనసులో ఆలోచన రావాలి. నీ మనసులో ఆలోచన రావాలంటే నీవనేవాడి ఒకటి ఉండాలి.
నీవే లేకపోతే నీకు ఆలోచన ఎలా వస్తుంది? ఆ నీవనేదేది? నీ జ్ఞానం. మొట్టమొదట ఏదున్నది? నా జ్ఞానం ఉన్నది. కనుక నేను కేంద్రస్థానం. నేనేమని చూస్తున్నాను? నా చుట్టూ ఒక ప్రపంచం ఉన్నదని చూస్తున్నాను. ఇది రెండవది. మొదట నేనుండాలి. నేనుండి చూస్తే నాకు ఒక ప్రపంచం కనిపిస్తున్నది. నా పేరేమిటి? జీవుడు. నేను గ్రహిస్తున్నదేమిటి? జగత్తు. రెండు వచ్చేసాయా? ఇక మూడు. నేను ఈ జగత్తు అనగా జీవుడు జగత్తుతో సరిపుచ్చుకుంటే సరిపుచ్చుకోవచ్చు, కానీ మనకు తృప్తి లేదు. నేను ఎప్పుడు జన్మించాను అని ప్రశ్న వేసుకుంటాం. నా జన్మకు పూర్వం నేను ఎవరను అని ప్రశ్న వేస్తాం, మనకు తెలియదు. అలాగే ఈ జగత్ ఏమిటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇలా నాకు కనిపిస్తూ ఉంది, దీనివల్ల ఏమిటి కష్ట సుఖాలు అని ప్రశ్న వేస్తూనే ఉంటావు నీ యావజ్జీవం తేమలదు. ఆ జగత్తుగా ప్రాణం లేదు, జ్ఞానం లేదు, అది నీకు చెప్పే బాపతు కాదు. నువ్వు ఎన్ని ప్రశ్నలు వెయ్యి అది మౌనంగా ఉంటుంది. పృథివీ, అప్పు, తేజస్సు, వాయు, ఆకాశం వాటిని ఏమైనా నువ్వు ప్రశ్నించు, మాకేమిటి, మమ్మల్ని అడక్కండి. ఆ మాట కూడా అనవవి. మనం అనుకుంటున్నాం మమ్మల్ని అడక్కండి అని అంటున్నాయని నువ్వు నేను చెప్పుకుంటున్నాం, వాటి బదులు మనం జవాబు చెప్పుకుంటున్నాం. కాబట్టి అవి నోరు తెరిచి ఒక మాట మాట్లాడవు. మరి ఈ రెండింటికి ఎవరు సృష్టికర్త? ఉన్నట్టుండి వెళ్ళిపోతున్నాయి ఇవి, ఎక్కడికక్కడ విరిసిపోతున్నాయి. వీటికి లయకర్త ఎవరు? బతికినంతకాలము తర్వాత ఏం జరుగుతుందో, మరుక్షణం ఏం జరుగుతుందో నీకు చస్తే తెలియదు. స్థితికర్త ఎవరు? కనుక ఈ సృష్టి స్థితి లయాలు నీవు చేయటం లేదు, నీవు చూస్తున్న ఈ జడ ప్రపంచము చేయటం లేదు. మరి ఎవరు చేస్తున్నట్టు? ఎవరు చేస్తున్నారో మాకు తెలియదండి. తెలియకపోతే ఎలా చెప్పావు? నాకు తెలియదు కానండి, ఆ పదార్థం అంటూ ఒకటి ఉండి తీరాలండి. ఆ పదార్థం లేకపోతే ఇవి జరగవండి. కనుక మేము చెబుతున్నాం వినండి, తప్పకుండా ఒక పదార్థం ఉంటుంది. మేము తెలుసుకోవటమా తెలుసుకోకపోవటమా అది వేరే విషయం. గుర్తిస్తే ధన్యులం, గుర్తించకపోతే ఇంతే మా జీవితం. అలాంటి పదార్థానికి ఈశ్వరుడని పేరు పెట్టాం. కనుక ఇంతకు మించి ఇంకా పదార్థం అంటూ లేదు. ఈ మూడేనండి. కలలో కూడా మర్చిపోకూడదు మనం. దీనికే తత్వత్రయమని పేరు పెట్టారు రామానుజాచార్యుల వారు. తత్వత్రయం, ఈ మూడే ఫ్యాక్ట్స్ అన్నాడు ఆయన. సరిపోయిందా? ఇప్పుడు ఈ మూడింటి వరకు రహస్యం లేదండి. ఈ మూడు నేను జీవుణ్ణి అనుకోవడానికి ఏం పెద్ద రహస్యం? ఇది నేను చూస్తున్నది ప్రపంచం అనుకోవటం రహస్యం కాదు. ఎక్కడో ఉన్నాడు ఈశ్వరుడు అని ప్రతివాడు అంటాడు. రిక్షావాలా కూడా అంటాడు, ఎక్కడో ఉన్నాడంటే ఆ పరమాత్మ భగవంతుడు అంటూనే ఉంటాడు వాడు. వాడు చూడలే, నువ్వు చూడలే.
అంచేత ఈ మూడు రహస్యం కాదండి, ఈ మూడు కూడా బాహాటంగా ప్రతి ఒక్కరికి తెలిసే విషయాలే. మరి ఉపనిషత్తు ఏమిటి రహస్యం చెబుతున్నదంటారు? ఉపనిషత్తు చెప్పే రహస్యం ఏమిటంటే, ఈ మూడు వేరువేరుగా దేనిపాటికది విడివిడిగా లేవండి. ఈ మూడు కలిసి ముద్ద చేస్తే ఆ ముద్ద ఏదో కాదండి, నీ ఆత్మస్వరూపం. నేనేనండి జీవుడు, నేనేనండి నేను చూసే ప్రపంచం, నేనేనండి ఎక్కడో ఉన్నాడని భావించే ఈశ్వరుడు. జీవ జగదీశ్వరులు మూడు నాకు వేరుగా ఎక్కడా లేవండి, నా ఆత్మ చైతన్యమేనండి ఉన్న పదార్థం. ఇదండి గొప్ప రహస్యం. ఈ రహస్యం మీకు ఈ భూప్రపంచంలో ఏ విద్య చెప్పదు, ఏ కళ చెప్పదు, ఏ లోకజ్ఞానం చెప్పదు, ఆఖరుకు మతం కూడా చెప్పదు. కామన్ సెన్స్ దగ్గర నుంచి రిలీజియస్ సెన్స్ వరకు ఏ సెన్స్ వల్లనూ నువ్వు గ్రహించే విషయం కాదు ఇది. కనుక గొప్ప రహస్యం అవునా కాదా? అది మనం భేదించి పట్టుకోగలిగితే ధన్యులం, అది వేరే విషయం. అసలు నువ్వు వింటూ ఉంటేనే ఎంత అద్భుతంగా ఉంది, ఎంత థ్రిల్లింగ్గా ఉన్నది నీకు. ఇది రహస్యం అంటే ఇది ఒక రహస్యం. అది రెండవ రహస్యం ఏంటంటే, ఆ ఆత్మ చైతన్యం వీటి మూడింటిని కలుపుకొని కూర్చోటమే కాక అది మరి ఏమిటి, దానికి ఎంత పెద్ద శక్తి ఉన్నదో ఎంత ప్రభావం ఉన్నదో చెప్పలేము. అదే ఈ మూడు వేషాలు ధరించి మన ఎదుట ప్రపంచంగా మారిపోయి మన శరీరంలో ఒక జీవుడుగా లోపల ప్రవేశించి ఎక్కడో ఉన్నాడనుకున్నటువంటి ఈశ్వరుడి వేషం కూడా అదే వేసుకొని మనం అజ్ఞానంతో చూస్తున్నంత వరకు మూడు భిన్న భిన్నంగా కనిపిస్తూ మనకు జ్ఞానోదయమై ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే, కళ్ళంటే ఈ కళ్ళు కాదు, మనోనేత్రం తెరిచి చూస్తే ఏముంది ఇదంతా నా స్వరూపమే కదా అని మళ్ళీ అనిపించేటువంటి ఒక పెద్ద నాటకమాడుతున్నది. ఇది రెండవ రహస్యం. ఇంకా దీంతో సమాప్తం. ఇంకా రహస్యాలే లేవు భూప్రపంచంలో. మీకు ఇంకా ప్రపంచంలో రహస్యం అనేది ఎక్కడైనా ఎవడైనా చెప్పా అంటే వట్టి మాట, అది రహస్యం కాదు, పాడు కాదు. ఉన్న రహస్యాలు ఇవి రెండే. ఈ రెండు రహస్యాలు చెబుతానని కంకణం కట్టుకున్నటువంటిది ఒక ఉపనిషత్తే, మరేది కాదు. కానుకనే శంకర భగవత్పాదులు సూత్రభాష్యంలో ఒక బంగారం లాంటి మాట అన్నాడు. ఏమనంటే, ఉపనిషన్నామ. ఉపనిషత్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఒక్కొక్క చోట ఒక్కొక్క అర్థం చెప్పాడు ఆయన. అక్కడ చెప్పిన అర్థం చెబుతా, రహస్య విజ్ఞానం అన్నాడు.
ఈ రహస్యం మొదట చెప్పినవాడు భగవత్పాదులు. ఉపనిషత్తు రహస్యమని చెప్పినవాడు భగవత్పాదులు. రహస్య విజ్ఞానం, ఒక గొప్ప రహస్యాన్ని గురించి మనకు బయట పెట్టేటువంటి విజ్ఞానం ఏదో అదండి ఉపనిషత్తు అంటే ఏమనుకుంటున్నారో మీరు అని ఆయన బ్రహ్మాండంగా ప్రశంసించాడు. కనుక ఇది ఉపనిషత్తులో ఉండే గుణం. పరిమాణం వల్ల రాదు ఉపనిషత్తుకు ప్రఖ్యాతి, దాని గుణం వల్లనే వస్తుంది. దాని గుణం ఈ రెండు రహస్యాలు లోకానికి బోధించటమే. సరే, మంచిదే. కానీ ఇప్పుడు మనం కూర్చున్న కొమ్మ మనమే కొట్టేసుకుంటున్నాం. మనం ఏమని చెప్పాము మొదట? అయా ఉపనిషత్తులు అన్నీ ఒక ఎత్తు, ఈ రెండు ఉపనిషత్తులు ఒక ఎత్తు అని ఈ రెండింటినీ నెత్తిన పెట్టుకున్నాం. ఏది? చాందోగ్యం, బృహదారణ్యకం. ఇప్పుడు ఏమని తేలిపోయింది? ఉపనిషత్తు బోధించేటువంటి విషయం చాలా గొప్ప రహస్యం అండి అని చెప్పాం. మరి ఉపనిషత్తు అనంటే ఒక చాందోగ్యమేనా రహస్యం బోధించటం? ఒక బృహదారణ్యకమేనా? ఈశావాస్యం చెప్పదా ఈ రహస్యం? మాండూక్యం చెప్పదా? ఏమిటండి అన్యాయం? ఇప్పుడు దీనికి మనం సమాధానం చెప్పుకోవాలి. ప్రతి ఉపనిషత్తు ఈ రెండు రహస్యాలు చెబుతూనే ఉంటారు. చెప్పదనుకో, చెప్పకపోతే అది ఉపనిషత్తే కాదు. ఉపనిషత్తును అనిపించుకోవాలి అంటే ఈ రహస్యం బయటపెట్టి తీరాలి. ఏ ఉపనిషత్తు అయినా భీష్మించుకొని కూర్చున్నదనుకో, స్ట్రైక్ చేసిందనుకో, నేనే రహస్యాలు చెప్పదలుచుకోలేదండి, నేనేదో లోకాభిరామాయణం చెబుదామని వచ్చాను అని అన్నదనుకో, అయితే నువ్వెందుకు మాకు లోకాభిరామాయణం చెప్పడానికి చాలా ఉన్నాయి గ్రంథాలు, ఉపనిషత్తు దగ్గరికే రావాలి మేము అని అడగవు. అంచేత ఈశావాస్యం ఏమిటి, బృహదారణ్యకం ఏమిటి? ఆ మొదటి ఉపనిషత్తు ఏ రహస్యం చెబుతున్నదో ఆ చివరి ఉపనిషత్తు కూడా అదే చెబుతున్నది. మరి ఇంకేమిటండి? మరి ఇవి రెండు చాలా గొప్ప ఉపనిషత్తులు అన్నారే అని అంటే పరిమాణంలోనూ కాదు, ఆ మాటకొస్తే గుణంలోనూ కాదు. మరి దేనిలోనండి ఇవి రెండు గొప్పవి? చౌత హస్తి పాదంలో సమస్త జంతువుల పాదాలు సమసిపోతాయట. ఒక ఏనుగు ఒక ఇసుకలో నడిచిపోతూ ఉంది, దాని కాలి గుర్తులు ఆ ఇసుకలో పడ్డాయట. ఆ కాలి గుర్తులో ఏ జంతువు కాలు పెట్టినా దానిలోనే ఇమిడిపోతుందట. ఎందుకంటే చాలా పెద్ద పాదం ఏనుగది కనుక పెద్ద పులి వచ్చినా అక్కడ కాలు పెట్టినా కూడా దానిలోనే సమసిపోవాల్సిందే. ఒక జింక వచ్చినా అంతే, ఒక సింహం వచ్చినా అంతే, ఏదొచ్చినా అంతే. ఇది చెబుతారు పెద్దలు. హస్తిపాదే యథా సమస్త జంతూనాం పాదాహ అంతర్గతా భవంతి తథైవ.
అలాగే మిగతా 8 ఉపనిషత్తులు ఎన్ని విషయాలు మనకు బోధిస్తున్నాయో అన్నీ మనకు ఈ చాందోగ్యంలో బృహదారణ్యకంలో దొరుకుతాయి. ఈ సూపర్ బజార్లో సమస్త వస్తువులు మనకు దొరుకుతాయి. ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క దుకాణానికి వెళ్ళక్కర్లే, మనం అన్నీ కలిసి వస్తాయి. మహాభారతాన్ని గురించి ఒక మాట చెప్పారు వ్యాస భగవానుడు, యదిహాస్తి తదన్యత్ర యన్నేహాస్తి నతత్క్వచిత్. ఎవరైనా ఎక్కడైనా చూచామనంటే ఒక రహస్యం అది మహాభారతంలో ఉండి తీరుతుంది. మహాభారతంలోనే లేదనుకో ఆ విషయం మీకు ఎక్కడా దొరకదు. ఇది ఆయన ప్రతిజ్ఞ. మా షాపులో దొరికేదే మీరు ఇతరత్రా చూడవచ్చు, ఇతరత్రా ఎక్కడా దొరకనివి కూడా మా షాపులో ఉంటాయి. కాబట్టి మా ఒక్క షాపుకు వచ్చారు అంటే సమస్తము మీకు లభిస్తాయి, మీరు ఇక్కడ అక్కడ తిరగక్కర్లేదని వ్యాస భగవానుడు లాంటి వాడు భారతాన్ని గురించి స్వయంగా చెప్పుకున్నాడు. అలాంటిదే ఇప్పుడు చాందోగ్యం బృహదారణ్యకం మీరు చదివారంటే సాంగోపాంగంగా ఈశావాస్యం దగ్గర నుంచి మాండూక్యం వరకు చెప్పిన విషయాలన్నీ అందులో కలిసి వస్తాయి. ఇంకా ప్రత్యేకించి ఏ ఉపనిషత్తు మనం చదవక్కర్లేదు. చదివినా చదవకపోయినా కూడా నష్టం లేదన్నారు. చదివితే మరీ మంచిదే, చదవకపోయినా పర్వాలేదు, నష్టమేం లేదుగా, లాభం లేదు నష్టం లేదు. అలాంటి వ్యవహారం కనుకని అన్నింటినీ కలుపుకున్న ఉపనిషత్తులు అని అనిపించుకోవటం వల్ల వీటికి గొప్పతనం వచ్చింది. గుణంలోనూ పరిమాణంలోననే కాదు, గుణం అన్నింటిలో ఉన్నది, అన్నింటిలో ఉన్న అన్ని గుణాలను పోగు చేసుకున్నదన్నమాట ఈ చాందోగ్యం లేదా బృహదారణ్యకం. అది వాటి గొప్పతనం. సరే, మంచిది. ఈ గొప్పతనానికి నిదర్శనం ఈ రెండు ఉపనిషత్తుల్లో మనకు దర్శనమిచ్చే రెండు మహావాక్యాలే. చాందోగ్యంలో ఒక మహావాక్యం, బృహదారణ్యకంలో మరొక మహావాక్యం మనకు తటస్థపడతాయి. చాందోగ్యంలో వచ్చే మహావాక్యము తత్వమసి మహావాక్యం, బృహదారణ్యకంలో వచ్చేది అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యం. ఇంత గొప్ప వాక్యాలు ఈ రెండు ఉపనిషత్తుల్లో మనకు దర్శనమిస్తున్నాయి గనుక వీటికి గొప్పతనం వచ్చింది. ఆ మాటకు వస్తే ఈ రెండే కాదు, ఇంకొక రెండు మహావాక్యాలు ఉన్నాయి. అవి ఇంతకు ముందే మనం చెప్పుకొని వచ్చాం ఇక్కడికి. ఒకటి ఐతరేయోపనిషత్తులో వస్తుంది, దాని పేరు ప్రజ్ఞానం బ్రహ్మ.
మరొకటి మాండూక్యంలో వచ్చింది మనకు, అది అయమాత్మా బ్రహ్మ. ఆ రెండో కూడా మహావాక్యాలే. మరి వీటిలో ఉండే విశేషం ఏమిటండి? అన్నీ మహావాక్యాలే అయినప్పుడు ఈ రెండింటినీ మీరు వేరు చేసి చెప్పవలసిన అవసరమేమి? ఒక్కటేనండి. చాందోగ్యంలో వచ్చే ఈ తత్వమసి మహావాక్యం ఉపదేశవాక్యం అండి. దానికి ఉపదేశవాక్యం అని పేరు పెట్టారండి పెద్దలు. అలాగే బృహదారణ్యకంలో వచ్చే దానికి అనుభవ వాక్యం అని పేరు పెట్టారండి. మీకు కావలసినది ఏమిటండి అడుగుతున్నాం మేము. ఎవరంటున్నారు? మహర్షులు మనల్ని అడుగుతున్నారండి. మీకు ఉపదేశం కావాలి, వెంటనే అనుభవం రావాలి, ఇంతేనా? ఇంతకు మించి మీకు ఏమైనా అవసరమా? ఉపదేశం ఏమిటండి? ఆ రహస్యాన్ని మీకు బోధించాలి మొదట, దానికి ఉపదేశం అని పేరు. తర్వాత అది అపరోక్షం చేసుకోవాలి మనం. అంటే పరోక్షంగా గురువుగారు నీవే ఆ బ్రహ్మము అని చెబుతాడు. తత్వమసి అని అంటే అర్థం అదే కదండి. త్వం అంటే ఓ జీవుడా నీవు, తత్ ఆ బ్రహ్మమే, అసి అయ్యున్నావు. ఇక అవుతావని కాదు, ఇంతకు ముందే అయ్యున్నావు నువ్వు, బ్రహ్మం మర్చిపోయావు కనుక నేను జీవుణ్ణి అనుకున్నావు, కనుక నీవు జీవుడవు కావు, నేను చెబుతున్నాను విను, నువ్వు ఆ పరమాత్మవే అని చెప్పటమే దాని అంతరార్థం. అంచేత ఈ చెబుతూ ఉన్నప్పుడు ఎలా ఉన్నదో చూడండి, మనల్ని సంబోధించి చెబుతున్నట్టున్నది. నీవు ఆ పరమాత్మవి అని సెకండ్ పర్సన్లో చెబుతున్నది ఉపనిషత్తు. అహం బ్రహ్మాస్మి అనుకున్నప్పుడు ఫస్ట్ పర్సన్లో అనుభవానికి తీసుకుంటున్నాడు. గ్రామాటికల్గా చెప్పిన అద్భుతం ఇది. త్వం అనంటే నీవు, నీవు అన్నప్పుడు ఎదట ఒక వ్యక్తి కూర్చొని వాడికి బోధ చేస్తున్నట్టుగా మనకు స్ఫురిస్తున్నది. అందుకనే ఉపదేశవాక్యం అన్నారు దాన్ని. అహం బ్రహ్మాస్మి అని వీడు అన్నాడు అంటే ఈ శిష్యుడు అహం నేను అని అంటున్నాడు. అక్కడ నీవు కూడా లేదు, నేను మిగిలిపోయా. చెప్పేటప్పుడు నేను నీవు ఇద్దరం ఉంటాం, అనుభవానికి తెచ్చుకునేటప్పుడు నీవు ఉండవు, నేనే ఉంటాను అనేటువంటి గంభీరమైనటువంటి భావం ఈ రెండు వాక్యాల్లో మనకు స్ఫురిస్తున్నది. ఇలాంటి ఉపదేశం కానీ అనుభవం కానీ ఆ మిగతా రెండు వాక్యాలు చూడగానే మనకు తెలియదు. ఏమిటా రెండు వాక్యాలు? ఒకటి ప్రజ్ఞానం బ్రహ్మ అంటే అర్థం ఏమిటండి? బ్రహ్మం అంటే జ్ఞానస్వరూపమే అన్నాడు. ఎవరికి చెబుతున్నావు నువ్వు?
నాకు చెబుతున్నావా? నీవు అని సంబోధించావని చెప్పావా నాకు? బ్రహ్మం అంటే జ్ఞానస్వరూపం. ఎక్కడుందా బ్రహ్మం? నాకు తెలియదు, నీకు తెలియదు. నీవే బ్రహ్మమని నువ్వు నాకు చెప్తే నాకు బాధ్యత ఉంటుంది. నువ్వు అలా చెప్పటంలే. బ్రహ్మం అనేది ప్రజ్ఞానం అంటే ఏమొచ్చింది నాకు లాభం? ఏమీ లేదు. అయితే అది మహావాక్యమే కాదా అండి? మరీ అన్యాయం. మహావాక్యం కాదంటే పెద్ద పెద్ద ఇబ్బంది. మహావాక్యమే. అయితే మరి ఇప్పుడు ఏమిటి మీరు ఆ మాట అంటారు? ఉలిక్కి పడకండి. ఆ మహావాక్యము చూడగానే మనకు స్పష్టంగా అర్థం బోధపడటం లేదు. అది మా మాట. మహావాక్యం కాదనటం లేదు. మహావాక్యం కాకపోతే ఉపనిషత్తులో ఉండదు అది. అయితే మరి ఎలాగా? కొంచెం ముందు వెనకలు పరామర్శించి చూస్తేనే ఆ అర్థం మనకు బోధపడుతుంది. అసలు బోధపడకుండా పోదు.